సత్వ సంఖ్యలు తెంచి స్వేచ్ఛ స్వతంత్రాలు తెచ్చిన మహానీయుల ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కిరలంపూడి ఎంపీపీ తోట రవి అన్నారు కిర్లంపూడి మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ బి హరికృష్ణ అధ్యక్షతన మండల మహిళా సమత్యా కార్యాలయంలో ఏపీఎం వేదకుమారి అధ్యక్షతన డెబ్భై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యాలయాల్లో ఎంపీపీ రవి జాతీయ జెండా ఆవిష్కరించారు తొలుత మహాత్మా గాంధీ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు అనంతరం విద్యార్థుల జాతీయ గీతాన్ని ఆలంబించారు ఈ సందర్భంగా ఎంపీపీ రవి మాట్లాడుతూ ఎన్నో త్యాగాల ద్వారా దేశానికి స్వాతంత్రం వచ్చిందన్నారు ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా జీవించే హక్కులు లభించాయని అన్నారు ఈ కార్యక్రమంలో సర్పంచ్ గురాల శ్రీలతారాంబాబు సీనియర్ నాయకులు తూమ్ కుమార్ తిల్లంపూడి సొసైటీ చైర్మన్ కురల చిన్నబాబు యువ నాయకుడు కాళ్ళ వెంకటేష్ ఎంపీటీసీలు తోట వేణు సాదే కుమారి ఆళ్ళ శ్రీలక్ష్మీ నానాజీ ఆళ్ళ శ్రీమన్నారాయణ గౌతు జగన్నాథరావు నాదిరెడ్డి సూర్బాబు ఎంఈఓలు టి జోసఫ్ చిన్నారావు ఏఈఓ ఆకుల సురేష్ డిప్యూటీ ఎంపీడీఓ ఎన్ సత్యప్రసాద్ జూనియర్ అసిస్టెంట్ యుఆర్బి ఆచార్యులు మండల మహిళా సమస్య సిబ్బంది డ్వాక్రా యానిమేటర్లు తదితరులు పాల్గొన్నారు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్ష ఈరోజు మనం ఎంత ఫ్రీగా మనం ఎస్టోషన్ మనం తిరుగుతున్నాం అంటే దానికి కారణం ఎంతోమంది ఆ రోజు బ్రిటిష్ వారితో ఫైట్ చేసి మనకి స్వతంత్రం తీసుకు వస్తామని మనం ఈరోజు ఎంతమంది కూడా మనం అందరూ ఫ్రీగా తిరగగలుగుతున్నాం వారందరికి కూడా ధన్యవాదాలు మనం మనం ఇప్పుడు ప్రస్తుతం మనం ప్రపంచంలోని మూడో ఆర్థిక ఇది కింద వచ్చామంటే దానికి మన దేశ ప్రజలందరూ ఎంతో కృషి ఉంది అదేవిధంగా మన ప్రతి ఒక్కరు స్టూడెంట్స్ అందరూ కూడా బాగా కష్టపడి చదివి మన దేశానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చేసిన అందరూ కూడా ధన్యవాదాలు